భద్రాద్రి రామయ్య సన్నిధిలో వైకుంఠ ఏకాదశి అధ్యయనోత్సవాలు వైభవోపేతంగా సాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఐదో రోజు స్వామివారి వామన అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. అధ్యయనోత్సవాల సందర్భంగా రంగురంగుల పూలమాలలతో రామయ్య ఆలయ ప్రాంగణాన్ని శోభాయమానంగా తీర్చిదిద్దారు. ఈ నెల ఇరవై వరకు జరిగే ఈ అధ్యయనోత్సవాల్లో భాగంగా స్వామివారు రోజుకు అలంకారంలో పది రోజుల పాటు దశవిధ రూపాల్లో భక్తులకు దర్శనమిస్తున్నారు. వామనావతారంలో ఉన్న స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. ఎంత విశిష్టత కలిగిన ఈ వామనావతారాన్ని దర్శించడం వలన గురుగ్రహ బాధలు తొలగి సకల శుభాలు కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి.
Bhadrachalam శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానంలో వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా పహల్పత్తు ఉత్సవాల్లో ఈ రోజు ఐదవ రోజు. ఈ ఐదవ రోజున భద్రాచల రామచంద్రమూర్తి వామనావతారంలో భక్తులకి దర్శనం ఇస్తూ ఉన్నారు. భగవంతుడు ధరించినటువంటి అవతారాలలో వామనావతారానికి ఒక ప్రత్యేకత ఉన్నది. ఈ అవతారంలో అటు ఆ ఒక దుర్మార్గుడుగా ఉన్నటువంటి బలి చక్రవర్తిని అనుగ్రహించాడు. అలాగే దేవతలకు కావలసినటువంటి వాటిని కూడా ప్రసాదించినటువంటి అవతారం. ఈ అవతారంలో దుష్ట శిక్షణ అనేటువంటిది, ఆ శిక్షణ అనేటువంటిది చంపడంగా ఉండకుండా, అంటే ఆ వ్యక్తిని నాశనం చేయడం అనేటువంటిది కాకుండా అవతల వారిలో.